ప్రకృతి వ్యవసాయంలో ప్రధానమైంది నవధాన్యాల సాగు. భూమిని సారవంతంగా మార్చేందుకు వివిధ రకాల నవధాన్యాలు సాగు చేసి పూత దశలో భూమిలో కలియదున్నడం వల్ల భూమి సారవంతంగా మారుతుందని, భూమిలో సేంద్రియ కర్బన శాతం పెరుగుతుందని, తద్వారా అధిక దిగుబడులు పొందవచ్చునని తిరుపతి జిల్లా ప్రకృతి వ్యవసాయ అధికారి స్వామి కొండయ్య రైతులకు తెలియజేశారు. తడ మండలం మాంబట్టు రైతు సేవా కేంద్రం పరిధిలోని వెండ్లూరుపాడు గ్రామంలో పర్వతరెడ్డి కిషోర్ రెడ్డి అనే ప్రకృతి వ్యవసాయ రైతు ఇంటి వద్ద బయో రీసెర్చ్ సెంటర్ను స్వామి కొండయ్య ప్రారంభించారు. వివిధ రకాల నవధాన్యాలు కలిపి వంద నవధాన్యాల కిట్లు తయారు చేశారు. కషాయాలు ఉత్పత్తులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జీలు రమణ, శ్రీనివాసులు, మారయ్య, నిర్మల, సంజీవయ్య, సూళ్లూరుపేట డివిజన్ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఫోటో ఎట్ట కొడతాడు.
రండి, ఇక్కడ రండి. ఎందుకంటే ఇవి డ్యామేజ్ కాదు. అంతే, పొలంలో పోయింది ఇక మొత్తం. అది మళ్ళీ పోతాం పైన.
కొంతమంది చెక్ ఇన్ చెక్అవుట్ పట్టలేదంట.
ఎవరు ఎవరు ఇక్కడ రండి, ఇక్కడ రండి, మర్చిపోయాను నేను.
ఎవరు రానిక
ఎవరెవరు మా చెక్ ఇన్ చెక్అవుట్ కానీ వాళ్ళు ఎవరు రండి, ఇక్కడ రండి.
లాస్ట్లోనే
నారాయణ
లేడీస్ కనపడకపోయినా ఇబ్బందిలే.
మరి నా ఫోన్
కనపడాలని ముందు అడగండి.
కనపడాలని కాబట్టి ఉండు.
సాధారణ
మారే ఎక్కడే కలుపుతాడు.
ఆ రోజు తెల్ల ప్యాంటు
ఇదిగో మిమ్మల్ని చేస్తున్నా మానకూడదు.
ఇప్పుడే వస్తుంది వర్షం.
అన్న, ఆ రోజు తెల్ల ప్యాంటు ఆ రోజు వదిలినా, ఈ రోజు వదిలేదానికెళ్ళా.
చాలు చాలే చాలే.
వీడియోనా?
ఈరోజు నల్ల ప్యాంటు తెల్లగా అయిపోద్ది.
వీడియో తీస్తానంట,
వీడియో అన్న అంత ఫాస్ట్ తీయకూడదు, నిదానంగా తీయాలి.
వాయిస్ కూడా రికార్డ్ అవుతుంది.
ఒక ఏడు ఎనిమిది నిమిషాలే తీయాలంతే.
తిరిగేస్తున్నారు.
చేస్తా చేస్తా చేస్తా.
ఇదిగోండి.